ఇది ఎవరు వింటున్నారో వాళ్ళ యొక్క పాపములన్నీ తొలగిపోతున్నాయి. పుత్రులు కలగాలని, సంతానము కలగాలని కోరుకున్న వాళ్ళకి సంతానము కలుగుతుంది. ధనము కావలసిన వాళ్ళకి ధనము కలుగుతుంది. రాజులు ధార్మిక మార్గంలో రాజ్య పరిపాలన చేస్తారు. అట్లాగే ఆ రాఘవుణ్ణి కన్న తల్లి కౌసల్య, లక్ష్మణ శత్రుఘ్నుల్ని కన్న సుమిత్ర, భరతుణ్ణి కన్న కైకేయి ఎంత కీర్తిని సంపాదించుకుని ఆనందపడ్డారో అట్లా అటువంటి కొడుకుల్ని కని గర్భిణీ స్త్రీలు ఈ రామాయణాన్ని వింటే అటువంటి బిడ్డల్ని పొంది అంత కీర్తివంతులవుతారు. అట్లాగే ఈ రామాయణం ఎంత గొప్పది అంటే ఇది విన్నంత మాత్రం చేత దేవతలందరూ కూడా ప్రసన్నులవుతారు. దుష్టగ్రహ బాధలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా సమసిపోతాయి. రాజ్యమును పోగొట్టుకుని శత్రువుల చేత బాధలు పడుతున్నటువంటి రాజులు తిరిగి రాజ్యాన్ని పొందుతారు. ఎవరు దీని యందు భక్తి శ్రద్ధలతో నమస్కరించి రామాయణాన్ని శిరసు వంచి వింటున్నారో అటువంటి వారందరూ కూడా ఐశ్వర్యాన్ని, పుత్రలాభాన్ని పొందుతున్నారు. ఈ విషయంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఈ రామాయణ కావ్యాన్ని పఠించినా, చదివినా, విన్నా, ఇంట్లో ఉంచుకున్న పితృదేవతలందరూ కూడా సంతోషిస్తారు.